హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే నేను కరివేపాకు కారము ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను అనమాట, నల్ల కారం ఎలా చేయాలని చెప్పి. అది ఇది సిమిలర్గానే ఉండిద్ది, కానీ దీంట్లో ఎక్కువ కరివేపాకు వేసుకుంటారు అంతే. పిల్లలు అసలు తినరు కదా కరివేపాకు, చాలామంది పెద్దవాళ్ళు కూడా తినరు. చక్కగా ఇలా చేసి పెడితే బాగా తింటారనమాట. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. సో ఇప్పుడైతే నేను దీనికి కావాల్సినవి చూపిస్తున్నాను అనమాట. కరివేపాకు కారం అంటున్నా కాబట్టి చాలా కరివేపాకు కావాలి. సో ఆ కరివేపాకుని చక్కగా వాష్ చేసేసి నీళ్ళన్నీ కారిన తర్వాత గాలి కారపెట్టుకోవాలి. అసలు కొంచెం కూడా తడి ఉండకూడదు. సో ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ చేస్తున్నది లెస్ క్వాంటిటీయే, సో అందుకని చెప్పి అన్నీ తక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయి. నేను ఇక్కడైతే టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చి తీసుకున్నా. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేసుకున్నాను. ధనియాలు మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడకూడదు. సో ఇప్పుడు చక్కగా ఆరబెట్టి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీలకర్ర, ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, కళ్ళుప్పు ఇవన్నీ వేసుకొని చక్కగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత ముందే మనము కరివేపాకుని చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ కరివేపాకును కూడా వేసేసి మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు తినని వాళ్ళైతే సో ఇలా కారం చేసి పెడితే చాలా బాగా తింటారనమాట. నెయ్యి వేసుకొని వేడన్నంలోకి తింటే చాలా బాగుండిద్ది, టిఫిన్స్లో కూడా బాగుండిద్ది. సో ఇప్పుడు వేసిన కరివేపాకు చక్కగా గ్రైండ్ అయిన తర్వాత చింతపండు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను. సో మధ్య మధ్యలో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుంటా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చింతపండు వేసి గ్రైండ్ అయిన తర్వాత ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు, ఫైనల్గా సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకుంటే కారం అయితే అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.